నమస్తే, నేను మీ సతీష్. 2019 ఎన్నికల్లో సంచలనం సృష్టించినటువంటి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి ప్రస్తుతం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవబోతున్నట్లుగా ఒక వార్త అయితే కనుక ప్రస్తుతం ప్రచారంలో ఉంది. కారణం ముఖ్యంగా ఏదైతే ఇటీవలే తన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అక్కడ పోలీసులు అరెస్ట్ చేయడం, దాదాపు 80 రోజులకు పైగా అటు ఆయన జైల్లో ఉండటం, రిమాండ్లో ఉండటం. ఇక తాజాగా జైలు నుంచి విడుదలైన తర్వాత ఆయన పెట్టినటువంటి ప్రెస్ మీట్ కూడా సంచలనంగా మారింది. ఈ క్రమంలోనే ఆయన ప్రాణాలకు హాని పొంచి ఉంది అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి, ఆయన సతీమణి భారతిరెడ్డి, అలాగే కడప ఎంపీగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి, వీళ్ళ ముగ్గురు నుంచి కూడా తనకు ప్రాణహాని పొంచి ఉంది. కాబట్టి తనకు రక్షణ కల్పించాలి, తాను ఎవరిని కిడ్నాప్ చేయలేదు అంటూ ఈ రోజున ఏదైతే అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి మీడియా ఎదుట వాపోయినటువంటి పరిస్థితి కూడా. అయితే ఈ రాబోతున్నటువంటి ఎన్నికల్లో మరి ఏమిటి వివేక హత్య కేసు ఎలాంటి ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది? ఈ రోజున దస్తగిరి చేస్తున్నటువంటి ఈ ఆరోపణలో ఎంతవరకు వాస్తవం ఉండేటువంటి అవకాశం ఉంది? అసలు అక్కడ నెలకొన్న పరిస్థితులు ఏంటి? ఇవే అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అప్రూవర్ దస్తగిరి ఈరోజు తన ప్రాణాలకి ముప్పు పొంచి ఉందని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని రక్షణ కల్పించాలని కోరుతూ మీడియా ముందు ఏదో రిక్వెస్ట్ పెట్టారు. అలాగే ఆయన రేవంత్ రెడ్డి గారిని కూడా కలవబోతున్నట్లుగా కూడా ఒక వార్త ప్రచారంలో ఉంది. ఓవరాల్గా దీని మీద మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
దస్తగిరి నిజంగా చాలా డేంజరస్ పొజిషన్లో ఉన్నాడండి. మెయిన్గా ఏంటి అంటే ఇప్పుడు దస్తగిరి అప్రూవర్గా మారటం వల్లే వైఎస్ వివేకానందరెడ్డి మర్డర్ కేసులో ఈ మాత్రం పురోగతి అయినా కనిపించింది. ఈ పురోగతి అంటే హత్య జరిగిన విధానం, ఆ హత్యలో ఎవరెవరు పార్టిసిపేట్ చేశారు, ఎంత సుపారీ ఇచ్చారు, అందులో ఎవరెవరు పార్టిసిపేట్ చేశారు, ఈ విషయాలన్నీ కూడా వెలుగులోకి వచ్చింది దస్తగిరి వల్ల, దస్తగిరి అప్రూవర్గా మారటం వల్ల. ఎప్పుడైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిందో ఆ రోజు నుంచి దస్తగిరికి థ్రెట్ పెరిగిపోయింది. దస్తగిరి మీద చాలా కేసులు వచ్చినాయి. దస్తగిరి గురించి చాలా వార్తల్ని వైసీపీ వాళ్ళు సర్క్యులేట్ చేశారు. ఏంటి అంటే దస్తగిరికి కోర్టు ప్రొటెక్షన్ కల్పించింది. ఈ ప్రొటెక్షన్ అంటే గన్మెన్ని వాళ్ళని ఇస్తే దీన్ని దుర్వినియోగం చేస్తున్నాడు దస్తగిరి అనేది వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణ.
అవును,
ఈ గన్మెన్లని వీళ్ళని పెట్టుకొని వెళ్ళి అందరినీ బెదిరిస్తున్నాడు, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నాడు అని ఎలిగేషన్లు పెట్టారు. ఈ విధమైన ఎలిగేషన్లు పెట్టి దస్తగిరి మీద కేసులు పెట్టి దస్తగిరిని ఒక ఇందులో ఒక కిడ్నాప్ కేసుకి సంబంధించి కూడా
అరెస్ట్ చేశారు. 82 రోజుల పాటు ఆయన
జైల్లో ఉన్నాడు. దస్తగిరి వైఫ్ కూడా ఈ విషయాలన్నీ స్పష్టంగా బయట చెప్తూ ఉన్నది. మా ఆయనకి ప్రాణహాని ఉన్నది, కాపాడాలి, న్యాయం కాపాడాలి, చట్టం కాపాడాలి అని చెప్పి అమ్మాయి కూడా చాలా కాలం నుంచి అడుగుతూ ఉన్నది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, సిబిఐ లాంటి సంస్థ దీని మీద దర్యాప్తు చేస్తూ ఉంటే వైఎస్ వివేకానందరెడ్డి మర్డర్ మీద ఎవరైతే దర్యాప్తు అధికారి ఉన్నాడో రామ్ సింగ్, ఆ రామ్ సింగ్ మీదే కేసులు పెట్టిన ఘనమైన చరిత్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉంది, ఆంధ్రప్రదేశ్ పోలీసులకు ఉంది. పోలీసులు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు లేదు, వైసీపీ పెద్దలు ఆ సిబిఐ ఆఫీసరు రామ్ సింగ్ మీద కేసు పెట్టండి అంటే పోలీసులు కేసు పెడతారా? కడప పోలీసులు పెట్టారు. అట్లా పెట్టకూడదండి, సిబిఐ అధికారి ఆయన మీద మనం కేసు పెట్టడం ఏంటి అనాలి కదా సహజంగా, కానీ అక్కడ అట్లా అనరు. రామ్ సింగ్ను వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీత వీళ్ళు కలిసి సాక్షుల్ని బెదిరిస్తున్నారట. ఆ సాక్షులు పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారట. ఆ పోలీసులు కేసు బుక్ చేయకపోతే న్యాయస్థానాన్ని అప్రోచ్ అయితే న్యాయస్థానం ద్వారా కేసు పెట్టము, న్యాయస్థానం చెబితే కేసు పెట్టాము అని ఇట్లా చెప్తున్నారు. అంతకు ముందర రామ్ సింగ్ డ్రైవర్ని, అంటే సిబిఐ అధికారి డ్రైవర్ని బెదిరించారు. మరి ఆ కేసు ఏమైందో తెలియదు ఎవరికి. అంటే సిబిఐ అధికారి మీద కూడా కేసులు పెట్టే స్థాయిలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఉన్నారు. మరి అటువంటి పోలీసుల్ని ఏమని అడగాలి రక్షణ కల్పించమని? ఇది దస్తగిరికి ఉన్న ఎదురు ఉన్న సమస్య. అదేవిధంగా వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీతారెడ్డి కూడా ఆమె ఇప్పటికీ 4-5 సార్లు ఆరోపణ చేసింది, నా మీద హత్యాయత్నం చేయబోతున్నారు, రెక్కీ నిర్వహించారు అని బలానా బలానా వాళ్ళు అనుమానితులు అని చెప్పి ఆమె కూడా పోలీస్ కంప్లైంట్లు ఇచ్చింది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఈ కేసులో ఉన్న నిందితులు ఎవరైతే ఉన్నారో ఈ నిందితులు చాలా పవర్ఫుల్ వ్యక్తులు. ఈ పవర్ఫుల్ వ్యక్తుల నుంచి సాక్షుల్ని కానీ, ఈ కేసుని ముందరికి తీసుకెళ్తున్న వాళ్ళు కానీ, వాళ్ళు సిబిఐ అధికారులు కావచ్చు, సునీత లాంటి వాళ్ళు కావచ్చు, అప్రూవర్గా మారిన దస్తగిరి లాంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరినీ కూడా రక్షించాల్సిన బాధ్యత న్యాయస్థానాల మీద ఉంది. కనీసం పోలీసులు వాళ్ళ బాధ్యతని గుర్తెరిగైనా ప్రవర్తించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి లేదు కాబట్టి దస్తగిరి తెలంగాణ పోలీసుల్ని ఆ సహాయం అడుగుతూ ఉన్నాడు.
కానీ ఏదైతే అంటే మీరు అన్నట్లుగానే ఒక దస్తగిరి పైనే కాదు, సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ పైనే కాదు, ఈ రోజున వివేకానందరెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారి పైన, ఆమె భర్త రాజశేఖర్ మీద, వీళ్ళ మీద కూడా కేసులు పెట్టి ఆ రోజునేమో మరి నారాసుర రక్త చరిత్ర అన్నారు. ఈ రోజున మరి పోరాటం చేస్తున్నటువంటి చెల్లికి కనీసం బాధ్యతగా సహకారాన్ని అందించాల్సినటువంటి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి ఆ వ్యక్తి నిజాన్ని బయటకు నెగ్గు తేల్చేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నటువంటి తీరుని ఎలా అర్థం చేసుకోవచ్చు?
ఇదే అంటే ఇప్పుడు ఇప్పటివరకు చెప్పింది ఆంధ్రప్రదేశ్ పోలీసులు అంటే స్వతంత్రించి వాళ్ళు ఏమైనా చేస్తారా? ఆంధ్రప్రదేశ్ పోలీసులకి ఎవరి దగ్గర నుంచో ఆదేశాలు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి అనేది మనకి అప్రస్తుతం. ఆదేశాలు రాకపోతే వాళ్ళైతే చేయరు కదా. ఇప్పుడు ఎవరి దగ్గర నుంచి ఆదేశాలు వస్తున్నాయి అనేది కూడా ఇక్కడ ప్రధానమైన అంశం. లేదు పోలీసులే ఆ విధంగా చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు అంటే పోలీసుల మీద చర్య తీసుకోవాలి. బలానా వాళ్ళ ఆదేశం ప్రకారం చేశామంటే ఆదేశం ఎవరిచ్చారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. అసలు వాళ్ళు ఆదేశించినా నీ బుద్ధి ఏమైంది, నువ్వు చర్యలు తీసుకుంటావా అని ఐపీఎస్ అధికారుల మీద కూడా చర్య తీసుకోవాలి. ఈ విధమైన అంటే ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ లేని పెక్యూలియర్ పరిస్థితి కనపడుతూ ఉన్నది. అక్కడ ప్రభుత్వానికి, అధికార పార్టీకి, ప్రభుత్వానికి, అంటే ప్రభుత్వం అంటే పోలీసులు, అధికార యంత్రాంగం, వీటి మధ్య తేడా లేకుండా పోయింది అక్కడ. మరి ఈ దురదృష్టకర పరిస్థితి నుంచి మనం రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్లో అయితే కనపడుతూ ఉన్నది. దాని ప్రకారమే ఇప్పుడు పోలీసులు అంటే ఏంటండి, ఎవరికి ఏ సమస్య వచ్చినా పోలీసుల దగ్గరికి వెళ్తారు. పోలీసులే సమస్యగా మారితే ఇంకెక్కడికి వెళ్ళాలి? అందుకనే దస్తగిరి వచ్చి ఈ విషయాలన్నీ బయట చెప్తున్నాడు. బయట చెప్తే తెలంగాణ పోలీసుల ఆశ్రయం కోరుతున్నాడు.
రైట్, ఇది చూస్తున్నాం కదా ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు చూస్తే మాత్రం ఖచ్చితంగా ఏదైతే దస్తగిరి చేసినటువంటి ఆరోపణలు అంటే తన ప్రాణాలకి ముప్పు పొంచి ఉంది అంటూ ఏదైతే తను చేసినటువంటి ఆరోపణలు ఉన్నాయో అవి వాస్తవంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఏదైతే ఈ కేసుకు సంబంధించి అటు పోరాటం చేస్తున్నటువంటి సునీతారెడ్డి గారు కావచ్చు, ఆమె భర్త కావచ్చు, లేదంటే కనుక విచారణ చేపడుతున్నటువంటి సిబిఐ అధికారులపైన కూడా అక్కడ అధికార పార్టీ వ్యవహరిస్తున్నటువంటి తీరు, అలాగే అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి, వీళ్ళందరికీ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో రక్షణ కల్పించాల్సినటువంటి పరిస్థితులు అయితే కనుక చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.